హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను dondakaya fry చేస్తున్నాను. దీనికి వచ్చేసి మనకి దొండకాయలు ఫైన్గా చాప్, ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి కొబ్బరి, పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి కారం వేసాను. పెద్ద బాండీ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మినపప్పు, ఇంకా కొంచెం కరివేపాకు వేసి దాన్ని వేపుకున్న తర్వాత, అవి వేగిన తర్వాత ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న దొండకాయని వేసేసుకోవాలి. దొండకాయలు చూసారా ఎంత సన్నగా ఉన్నాయో. సన్నగా తరుక్కుంటే మనకి తొందరగా ఉడుకుతాయి. కొంచెం టైం, దొండకాయ ఉడకడానికి కొంచెం మనం కొంచెం టైం పడుతుంది. ఇలా సన్నగా తరుక్కోవడం వల్ల టైం సేవ్ అవుతుంది. పెద్ద బాండి ఎందుకు తీసుకున్నానంటే పెద్ద బాండిలో వేస్తే కొంచెం త్వరగా వేగుతుందని పెద్ద బాండి తీసుకున్నాను. క్వాంటిటీ తక్కువైనా పెద్దది తీసుకుంటే మనకి విడిగా అనుకోవడానికి కూడా ఉంటుంది. రోస్ట్ అవి బాగా వేగడానికి కూడా టైం తక్కువగా పడుతుంది. ఇవి ఆల్మోస్ట్ వేగడానికి దగ్గరికి వచ్చేసాయి. ఇవి మనం దొండకాయలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసాను. అలాగే 4 టేబుల్ స్పూన్ దాకా ఫైన్ చేసి పెట్టుకున్న మనం కొబ్బరి కారం వేసుకున్నాను. కొబ్బరి కారం, పచ్చిమిర్చి స్పైసీగా లేవండి, అందుకే 4 టేబుల్ స్పూన్ దాకా తీసుకున్నాను. ఇప్పుడు అవి వేగే వరకు కలుపుకోవాలి. ఇది కూడా వేగించడానికి పచ్చి కారం కదా, మనకు 10 మినిట్స్ దాకా కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటిపోతుంది. ఇక ఫైనల్గా dondakaya fry ready.